Baahubali the beginning, Baahubali the conclusion సినిమాలను ఒకే సినిమాగా రీమాస్టర్ చేసి వెర్షన్ ని బాహుబలి ది ఎపిక్ అనే పేరుతో రీ రిలీజ్ చేస్తున్న సంగతి తెలిసిందే. అక్టోబర్ లో ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. ఇంతకు ముందు రిలీజ్ చేసిన టీజర్ సర్వత్రా ఆసక్తినైతే కలిగించింది. తాజాగా ఈ చిత్రంలో భల్లాలదేవ పాత్రలో నటించిన Rana దగ్గుబాటి రెడిట్ లో ఆస్క్ మీ ఎనీథింగ్ సెషన్ ని నిర్వహించగా దానికి అద్భుత స్పందన అయితే వచ్చేసింది. కొందరు అభిమానులు Rana దగ్గుబాటిని ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేసేశారు. ఒక అభిమాని Baahubali ని చంపినందుకు చింతిస్తున్నారా అని ప్రశ్నించగా అస్సలు లేదు అని Rana జవాబు ఇచ్చారు. ఇక రాజమౌళి వల్లనే ఈ చిత్రం అద్భుత ఇతిహాసంగా మారిందని మీరు భావిస్తున్నారా అని ప్రశ్నించగా అవును ప్రతిరోజు అంటూ Rana సమాధానం ఇచ్చారు. ఇక Prabhas మీకు ఇంకా టచ్ లోనే ఉన్నారా అని ఒక అభిమాని ప్రశ్నించారు. అవును చాలా అంటూ Rana జవాబు ఇచ్చారు. ఇక ఒకవేళ Baahubali పాత్రలో మీరు నటించాల్సి వస్తే నటిస్తారా లేదా భల్లాలదేవ పాత్రని ఇష్టపడతారా అని ఒక అభిమాని ప్రశ్నించగా బల్లారాజు అని తన పాత్రపై అభిమానం అయితే చాటుకున్నారు. ఇక బల్లాలుని పాత్రలో కష్టమైన భాగం ఏది అని ప్రశ్నించగా ఈ పాత్ర సవాల్తో కూడుకున్నదైనా కానీ ఆనందాన్ని ఇస్తుంది అని Rana జవాబిచ్చారు. విరామానికి ముందు Baahubali పేరును మాహిష్మతి ప్రజలు జపించేటప్పుడు మీ చిరునవ్వు నిజమైనదా దుర్మార్గపు నవ్వు అనుకోవచ్చా అని ప్రశ్నించగా నా ముందు Baahubali నామం జపిస్తే ఇప్పటికీ కోపం వస్తుందని సరదాగా జవాబిచ్చారు. ఇక ఓవరాల్ గా అన్ని ప్రశ్నలకు Rana దగ్గుబాటి సంతృప్తికరమైన జవాబులిచ్చారు. ఇక తన పాత్ర ఔచిత్యాన్ని వివరిస్తూ తనకు భల్లాలదేవ పాత్ర ఎంత ఇష్టమైందో అభిమానులతో ముచ్చటించారు. ప్రశ్నోత్తరాలు ఆసక్తిని కలిగించాయి. రెండు భాగాల Baahubali చిత్రాన్ని ది ఎపిక్ పేరుతో ఒకే సినిమాగా చూసే అవకాశం మేకర్స్ కల్పిస్తున్నందుకు అభిమానులు చాలా ఎగ్జైటింగ్ గా వేచి చూస్తున్నారు.